అమ్మో యాదగిరి ఏడున్నావురా, ఈ ఎండలు ఘోరంగా కొడుతున్నాయి. అదేదో నాలుగు రెండు ఉన్నదంట, ఏందో ఏమో ఈ నాలుగు రెండు ఈ యాదగిరి గాడు ఏడున్నాడో ఏమో. అమ్మో ఎండలకైతే అబ్బో మొక్కాల, ఆ ఎండలకు మొక్కాలో ఈ యాదగిరి గానికి మొక్కాలో అర్థమవుతుంది. చెమటలు అయితే గారిపోతున్నాయి, ఇంట్లో తానం చేసుకున్నట్టుంది. వామ్మో ఇంట్లో ఏసి పెట్టుకుందామంటే పైసలు లేవా, బయట పోతే గాలి లేవా, చెట్లు ఊగవా, ఈ ట్రాఫిక్లో ఈ ఎండ దెబ్బ ఒకటి. అమ్మో నడుచుకుంటూ పోవాలంటే నాతోనైతే ఓ యాదగిరి ఏడున్నావురా, ఏ చెట్ల కింద కూర్చున్నాడో ఏమో. హి, ఈ ముఖం ఏడు. వామ్మో వామ్మో వామ్మో. ఓ యాదగిరిగా గిడ కూర్చున్నావురా. అమ్మో బయట ఎండలు నాలుగు రెండు ఉన్నాయంటారా?
నాలుగు రెండేంద్రా రాత్రి ఏమన్నా నాలుగు బాటిల్ తాగినావా రెండు బాటిల్ తాగినావా?
ఏ కాదు, ఎండ ఉందంట గంత నాలుగు రెండు నువ్వైతే నిమ్మడంగా మంచి కూర్చున్నాడు మీ ఇంటి కింద.
నీ మోకంలో నా పెట్రోల్ బంకు అది నాలుగు రెండు కాదురా నలభై రెండు డిగ్రీల ఎండ.
నాకేం తెలుసు అది ఎండ డిగ్రీలని.
అని నేను ఎవడ్రా అసలు, నేను ఎవడ్రా బయటికి పోమన్నది?
బయటికి పొమ్మన్నాడు కాదు, నువ్వు కనిపించలేవు రాత్రి నుంచి ఎత్తుకుంటా నేను వచ్చిన.
అరే మంచిగా ఇంట్లో ఐస్ గడ్డ వేసుకొని దాని మీద వండుకోవాల్సిందిరా.
ఆ, ఐస్ కట్టేసుకొని వండుకోవాలంటున్నావు.
ఆ?
నిన్న నాకు తిరిగింది తెలుసా, ఎక్కువ నకరాలు చేయకు నువ్వు.
అగో.
నాకు నిన్న ఫుల్ తిరిగింది తెలుసా, మస్తు భయమైంది నాకు. నా సొమ్ము అసలు నాకు నిక్కబరుచుకున్నాయి, అది తగిలి ఏదనుకుంటావు ఎండ దాకి చచ్చిపోతా అనుకున్నా యాదగిరి.
హైవేలో అప్పడాలు అమ్ముకునే ముఖమోడా నువ్వు, ఏది తిరిగింది ఏది నిక్కబోడ్చుకుంది ఏం తగిలి ఏం చస్తా అనుకున్నావు? చెప్పేదేందో చక్కగా చెప్పరా చెంచాగా.
అర్థం కాలే నేను ఏమి చెప్తున్నాను?
అర్థం కాకనే అడుగుతున్నా కదరా.
నీ ముఖం మీద పిల్లల దగ్గర పిప్పర్లెట్టుకోబోయే గుణం నీది. ఎండకు తల తిరిగింది నాది, భయంతోనే ఇంటికెళ్ళ నిక్కబరుచుకున్నాను. వడదెబ్బ తగ్గుతుందేమో అని భయమైంది రా యాదగిరిగా.
నేను ఇంకేందో అనుకున్నా కాదురా భువనగిరి.
నువ్వు అనుకుంటూ ఎండలో తిరిగితే తెలుసు, చక్కగా చల్ల కూర్చుని వచ్చి. అవర యాదగిరి, ఇంత ఏ ఊరు మనది?
సిద్దిపేట. అయితే ఏంద్రా బాయ్ ఇప్పుడు?
అనుకున్నా, నిన్ను చూసినప్పుడే నేను అనుకున్నా.
ఏంద్రా ఏమనుకున్నారా నువ్వు?
అదే నీది సిద్దిపేట అని అరే యాదగిరి, ఎండలైతే కొట్టి మండిపోతున్నాయిరా.
ఆ, అవురా బాయ్.
నేను జర గోవా పోదాం అనుకున్నా, అక్కడ చల్లగా ఉంటది.
ఏందది ఉండేది?
వాతావరణం.
అవురు గడ ఫారినర్స్ ఉంటారు.
ఆ, ఫారినర్సా?
ఆ గాళ్ళని చూస్తే ఇక కారిపోవుడే నీకైతే ఖచ్చితంగా.
ఏ ఎండ కాలేకుంటే ఆలోచన చూసా.
లాలాజలం రా.
లాలా జలమా జొల్లు కాసుకో నాలని చూసి.
కార్తది అంటున్నా.
కాదు, అంత అందంగా ఉంటారా ఏంది పోరిలు కాడ?
చూస్తావు కదా. అవురా భువనగిరి, ఒక ముచ్చట చెప్పురా.
చెప్పు.
ఎన్ని బాటిల మందు తాగుతా నీకు కిక్ ఎక్కుతుందిరా బాయ్?
నాకా రెండు బాటలు తాకితే ఎక్కుతుంది, తల దుమ్మంటుంది.
అరే కానీ అదే గోవాలుగా ఫారినర్లను చూస్తేనే గుమ్మని ఎక్కుతుంది
గోవాల ఫారినర్లను చూసి గుమ్మంటదా?
అవు.
మందు కంటే కిక్కుంటారా వాళ్ళు?
అవు.
అమ్మో. అవును యాదగిరి నేను మందు తాకితేనే కిక్కెక్కది గాలం చూసి కిక్కెక్కుతుందా ఇవన్నీ మాటలు పోయి నీ సిద్ధిపేటలో చెప్పు పో.
నా. అరే భువనగిరి వెనకటికి నీలాంటి ఒకడే నాకు మూడు వస్తుందిరా మొగడా అంటే నాకు నాలుగు వస్తుందని ఇంకోటి అన్నాడంట.
ఆ, ఆ. ఏంది వెనకటికి నా అట్లాంటోడు నాకు మూడు వస్తుంది అంటే పక్కకు నాలుగు వస్తుంది అన్నాడు
ఆ, గాడ గోవాకు పోయిన తర్వాత ఒంటి పైన రెండు ముక్కల బట్టలు ఉంటాయి చూడు వాళ్ళని చూసినావు అనుకో ఇక అప్పుడు వంద గోళీల వయాగ్రాలు వేసుకుంటే ఎట్లా ఉంటది అటువంటి కిక్ వస్తుంది ఇక అప్పుడు నీకు ఇక ఏ డిక్కు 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 ఇక ఆడతావు పోయి ఇక అప్పుడు అక్కడ.
ఆ, అవును. ఆ, వయాగ్రా గోళీలు వంద వేసుకున్నట్టుంటుంది వామ్మో నాకు వేరే వాళ్ళు చెప్తే నాకు వాళ్ళు రోడ్ల మీద ముద్దులు పెట్టుకుంటారట కదా, ఒకళ్ళ మూతి ఒకళ్ళ నాకుంటారట కదా.
ఇక ముద్దులు పెట్టుకోవడానికి చూడ్డానికి పోతున్నావురా?
నువ్వు గట్ల కొట్టకన్నా పరిస్థితులు అనుకూలిస్తే నేను కూడా గట్ల ముద్దు పెట్టుకున్నా ఉమ్, ఉమ్ అని.
Hi, it's me Madhavilata. Please subscribe to Public Talk TV.
Hi, this is Pandu, D10 choreographer. Please subscribe Public Talk TV.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. Cause I don't fucking care.